నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికల తర్వాత kadapa నియోజకవర్గంలో, అంటే సొంత నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత కనబడుతుందనే వార్తలు వస్తున్నాయి. మరి అందులో ఎంత నిజం ఉంది? ఎందుకంటే ఎక్కడ గెలిచినా గెలవకపోయినా pulivendula లో గెలుస్తారని చాలా గట్టిగానే ఉన్నారు. అందులో నువ్వు kadapa జిల్లాలో మొత్తం వైసీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళు గెలవడానికి ఆస్కారం ఉంది kadapa జిల్లాలో అనేది కూడా మనం చూస్తూ ఉన్నాము. కానీ కొంతమంది అది విరుద్ధం, మొత్తం కూడా అన్ని తప్పుడు సర్వేలు అవన్నీ అని చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమనే అంశం మీద మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు. నమస్తే అండి.
నమస్తే.
సో మరి kadapa జిల్లాలో సొంత నియోజకవర్గంలో ఓడిపోతున్నారనేసి వస్తున్న వార్తలు నిజంగా అవన్నీ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సర్వేలు వైసీపీ గెలుస్తుంది కడపలో అన్నారు, pulivendula లో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నారని కూడా నేను విన్న కొన్ని సర్వేలు చెప్పడం అయితే చెప్పాను, నేను చూశాను కూడా. మరి మీరు మాత్రం సొంత పట్టణం kadapa నుంచి అవుతుందని ఎలా చెప్పగలుగుతున్నారు?
అంటే kadapa గడప నుంచే వైసీపీ పతనం ప్రారంభమైన అనేది మనకి ఇప్పటికీ తెలుస్తూ ఉంది. ఎందుకంటే మనం బేసిక్గా చూసుకుంటూ ఉంటాం, తెలుగుదేశం పార్టీ కంటే వైసీపీ పార్టీ కొంచెం బలంగా ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది kadapa జిల్లా అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. కడపని కంచుకోటగా అభివర్ణిస్తుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే గతంలో చాలా ఏళ్ళ నుంచి వైఎస్ ఫ్యామిలీకి కానీ కాంగ్రెస్ పార్టీ, అప్పుడు కాంగ్రెస్ పార్టీకి కానీ అక్కడ తిరుగులేదని అని చెప్తూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. 2004 నుంచి అలా కొన్ని ఉండొచ్చు, కానీ అంతకుముందు 83 నుంచి కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీగా ఉంది. కాకపోతే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల జగన్కి మా సొంత జిల్లా వాడు ఒక ఛాన్స్ ఇద్దామనే ఉద్దేశంతో గత ఎన్నికల్లో 10కి 10 సీట్లు, అంతకుముందు 2014లో 10కి 9 సీట్లు వాళ్ళకి ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 2014లో కూడా 10కి 9 సీట్లు ఇచ్చారు జగన్కి. అప్పుడు ఓన్లీ మేడ మల్లికార్జున రెడ్డి మాత్రమే రాజంపేట నుంచి గెలిచిన పరిస్థితి. ఇప్పుడు 10కి 10 వైసీపీ వచ్చింది. కానీ ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అక్కడ మెజార్టీ స్థానాలని ఖచ్చితంగా కొట్టబోతుంది అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలిసిపోతుంది kadapa జిల్లాలో.
ఎక్కడ? kadapa జిల్లాలో. ఎంత?
ఎందుకంటే దానికి కారణం కూడా నేను చెప్పినట్టు 2004కు ముందు తెలుగుదేశం పార్టీ ఎటువంటి ప్రభావం చూపిందో అప్పుడు అందరికి తెలుసు. తర్వాత అభివృద్ధి చేస్తాం తర్వాత అంటే ఇక రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆ సెంటిమెంట్ ప్రకారం 2014, 19 జగన్ ఒకసారి వస్తే బాగుండు, ఒక్క ఛాన్స్ అనే ప్రభావం ఎక్కువ kadapa జిల్లాలో కనపడింది. kadapa జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, విజయనగరం కానీ ఇటువంటి ప్రాంతాల్లో కనపడింది. ఒక్క ఛాన్స్ ఇచ్చిన తర్వాత తన సొంత pulivendula నియోజకవర్గానికి బస్టాండ్ కట్టుకోలేని అసమర్థ వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా చేసుకున్నామని బాధపడి kadapa జిల్లాలో ఇప్పుడు 2024 ఎన్నికల్లో దాదాపు ఉన్న 10 ఉమ్మడి kadapa జిల్లా 10 నియోజకవర్గాల్లో 6 సీట్లని తెలుగుదేశం పార్టీకి ఇవ్వబోతున్నట్లుగా మనకు వస్తున్న రిపోర్టు.
అంటే ఇప్పుడు
ఈరోజు pulivendula లో కూడా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే నిలబడ్డాడో అక్కడ కూడా గతంలో 90,000 మెజారిటీ వస్తే దాంట్లో దాదాపు 90% మెజారిటీని కోల్పోయి 10,000 లోపు మెజారిటీతోటే ఆయన బయటపడతాడని చెప్పి సర్వేలు వస్తున్నాయి. దానికి కూడా కారణం ఉంది. గతంలో జగన్ని చూసి ఒకవేళ ఓట్లు వేసేవాళ్ళు, కానీ ఈసారి జగన్ తన డబ్బు ప్రభావం ఒక్కొక్క ఓటుకి 5,000 ఇవ్వడం కూడా అక్కడ ప్రభావం చూపుతుంది. తన సొంత నియోజకవర్గంలోనే ఓటర్లకే 5,000 ఇచ్చే కానీ ఓటేసే పరిస్థితి లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి kadapa జిల్లాలో ఎలా అయిందో మనం గమనించాం. దానికి ముఖ్య కారణాలు కూడా ఉన్నాయి. pulivendula లో మెయిన్గా ఈసారి ఎలక్షన్లో ఎఫెక్ట్ చూపింది ఏంటంటే సొంత తల్లి చెల్లి దూరం అయిపోవడం, చెల్లి నుంచి పార్టీ వ్యతిరేకత తీవ్రంగా రావడం, kadapa ఎంపీ అభ్యర్థిగా ఆమె చెల్లె ఉండడం, అతని చెల్లె ఉండడం, వైఎస్ఆర్ లెగసీని YS Sharmila అయితేనే కాపాడుద్ది అనే kadapa జిల్లా ప్రజలు కొంతమంది భావించడం కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా వ్యతిరేక పవనాలు రావడానికి కారణమైంది.
అవును, వ్యతిరేకత రావడం. అంటే ఇప్పుడు మైదుకూరులో తప్ప మిగిలిన నియోజకవర్గాల్లో వైసీపీకి స్ట్రాంగ్గానే ఉందనేది నేను విన్నాను. మైదుకూరులో ఒక్క దగ్గర తెలుగుదేశం పార్టీ వస్తుందని విన్నాను.
లేదు లేదు లేదు, మైదుకూరు వస్తుంది, ప్రొద్దుటూరు వస్తుంది, kadapa వస్తుంది. pulivendula లో కూడా మెజారిటీ తగ్గిపోతుంది. రాయచోటి కూడా ఈసారి వచ్చే పరిస్థితి, టైట్ ఫైట్ ఉంది కానీ వచ్చే పరిస్థితి. రైల్వే కోడూరు ఖచ్చితంగా జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. ప్రతి చోట కూడా ఈరోజు మనం గమనిస్తే దాదాపు 8 సీట్లలో కూటమి గెలిచే అవకాశం కనిపిస్తుంది, ఒక 2 సీట్లు తప్పనిచ్చి.
ఓకే, ఇప్పుడు ఎంపీ సీట్లు ఎట్లా ఉంటాయంటారు ఆయనకి?
అటు ఎంపీ సీటు ఒకటి, అది అవినాష్ రెడ్డి, ఆయన గెలిచే పరిస్థితి లేదు. ఫస్ట్ సెకండ్ ప్లేస్లో షర్మిల తెలుగుదేశం పార్టీ మధ్య అభ్యర్థుల మధ్య ఈరోజు పోటీ. అక్కడ ఎంపీ సీట్లో మాత్రం ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది తప్ప అసలు అవినాష్ రెడ్డికి లేనే లేదు. తన సొంత నియోజకవర్గం జగన్ ఏదైతే సొంత నియోజకవర్గం pulivendula లో కూడా ఉందో, pulivendula లో కూడా క్రాస్ ఓటింగ్ షర్మిలకు పడిందని చెప్తా ఉన్నారు. అదే కానీ జరిగితే pulivendula లో కూడా ఎంపీ స్థానంలో YS Sharmila ముందంజలోకి వెళ్ళి ys avinash reddy ఓడిపోయే పరిస్థితి. ముఖ్యంగా తన బాబాయ్ హత్య కేసులో ఎటువంటి వ్యవహారం నడిపాడో జగన్మోహన్ రెడ్డి, తన సొంత మనుషులే దూరం అయిపోయిన పరిస్థితిని pulivendula ప్రజలు కూడా గమనించి ఈరోజు ఆయన్ని ఓటమి పాలు చేసేదానికి మెయిన్ కారణంగా ఖచ్చితంగా చెప్పుకోవాలి దీన్ని.
రైట్ అండి, thank you.
Thank you.